రావాలి సీఎం అవ్వాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతోనే ఒక పొత్తు అనేది కనిపిస్తుంది కనీసం అందులో సీఎం అనేది సీట్ షేరింగ్ తో పాటుగా పవర్ షేరింగ్ అలాంటివి ఏమైనా కనిపిస్తున్నాయా అక్కడ కేవలం చంద్రబాబు నాయుడే సీఎం అవుతారు దానికి మద్దతు జనసేన ఇస్తోందా పవర్ షేరింగ్ ఉండాలని మేము ఊహించాం మేడం ఖచ్చితంగా ఉంటుందని నమ్ముతున్నాం ఉంటది కూడా ఎందుకంటే తెలుగుదేశం ఎంత బలమైన పార్టీగా ఉందో ఇప్పుడు జనసేన ప్రజెంట్ అంతే బలమైన పార్టీగా ఉంది పవన్ కళ్యాణ్ గారు రెండు సంపూర్ణంగా ఉమ్మడి ప్రభుత్వం ప్రజలకి అవకతాకలు లేకుండా న్యాయం చేయడం కోసం ఉమ్మడి ప్రభుత్వం కావాలనుకుంటున్నారు కానీ ఇందులో ఎవరు ఉమ్మడి ప్రభుత్వమే ఉందండి ముందు అది మర్చిపో మర్చిపోతున్నట్టు చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయినట్టు వాళ్ళతో స్నేహం చేస్తే మీరు కూడా అలానే తయారవుతున్నారు అయితే కాబట్టి మేడం ఫ్యూచర్ లో ఏది జరిగినా సంపూర్ణంగా దెబ్బలాటలు లేకుండా నీట్ గా జరగడం కోసం ప్రజలు ప్రతిదీ అందడం కోసమే ఇది పెట్టుకున్నారు తప్ప ఇప్పుడు అధికార పక్షం అంటూ ఉంది ప్రతిపక్షం అంటూ ఉంటుంది రెండు దెబ్బలాడుకుంటున్నారు ప్రస్తుతం ఇప్పుడు వైసీపీ ఉన్నట్టు తెలుగుదేశం ఇది ఇలా ఉన్నట్టు జనసేన ఉన్నట్టు అలా కాకుండా సంపూర్ణంగా ఇప్పుడు ప్రజలకు న్యాయం చేయాలి అంటే ఎందుకు మిత్రపక్షాలు ఉండాలి అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటు చేయలేము అన్న పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేయలేమునని చెప్తున్నారు ఎటువంటి ప్రయా ప్రజలకు సంబంధించిన విషయాల్లో కాకుండా అదర్వేలో రాష్ట్రం వెళ్తుంది ఈ పలానా పరిస్థితుల వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చేయలేవు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బలం ఉన్నట్టే కదా అంటే ప్రజల యాక్సెప్టెన్సీ ఉందనే కదా ప్రజలు ప్రజలకు పిచ్చాడు మీరు తెలియదు మీ పవన్ కళ్యాణ్ గారు మీరు మంచి పరిపాలన అందిస్తున్నాడు మంచి పరిపాలన అందించలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఓడగొట్టారు రెండు వేల పంతొమ్మిదిలో రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి పరిపాలన అందించలేకపోతే అందించలేదని ప్రజలు అనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆటోమేటిక్గా ఓడిపోతారు మీరు కలవాల్సిన అవసరం ఉంది అంటే ప్రజల యాక్సెప్టెన్సీ ప్రజల బలం జగన్మోహన్ రెడ్డి గారి ఉంది అని కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగనే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేర్చడం కోసమే రిమైనింగ్ మిగతా భాగస్వామి పక్షాలను కలుపుకొని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుతో ఒక అవగాహన చేసుకుని కంటెస్ట్ చేశారా పవన్ కళ్యాణ్ గారు నేను అదే అంటుంది లో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఓటు వ్యతిరేకం కోసం కదా నేను అదే చెప్తుంది రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ వ్యతిరేక ఓటులనివ్వటం కోసం ఆ రోజు మిగతా బాగా ప్రతిపక్షాలను కలుపుకొని బిఎస్పీని కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలు కలుపుకొని చంద్రబాబు నాయుడుతో ఒక అవగాహన పవన్ కళ్యాణ్ సో రాజేశ్వరి గారు ఇక్కడ సీట్ షేరింగ్ తో పాటుగా పవర్ షేరింగ్ అని కూడా మీరు అనుకున్నప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనుకుంటే కేవలం అక్కడ టీడీపీ జనసేన మాత్రమే ఉంటాయా నరేష్ గారు చెప్పినట్టుగా బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలు అన్నిటితో కలిపి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అక్కడ చీలకూడదు అనుకుంటే మిగతా పార్టీలు కూడా ఉన్నాయి కదా ఆయన ఇంకోటి మాట వినిపిస్తుంది ఉంటది ఈ వైసీపీ ప్రభుత్వంలో మోదీ గారు పెట్టిన ఒక్క పథకం కూడా ప్రజలకు అందలేదు మోదీ గారు చాలా మంచి మంచి పథకాలు పెట్టారు అక్కడ నుంచి అందాలి అక్కడ మోదీ ఏ ప్రభుత్వం అయినా గానీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయినా గానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే ఏ వెల్ఫేర్ స్కీమ్స్ అయినా చేస్తాయి ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఒక ఒక డేటా ఉంటది నిర్మలా సీతారామన్ గారు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు అదే చెప్తున్నారు నేను ఒక బీటి యువగాల నవశాఖ ముగింపు దీక్షలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్లాల్సిన ఆవశ్యకతను నేను అమిత్ షా గారితో వివరించాను దానికి ఆయన సానుకూలంగా ఉన్నట్టు లేరు అక్కడి నుంచి నాకు ఎటువంటి సమాధానం లేదు దానికోసం వేచి ఉంటున్నాను అది కూడా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లోనే చ పవన్ కళ్యాణ్ గారు ఎందుకోసం అంటే సంస్థల్ని కొన్ని సంస్థలను అడ్డం పెట్టుకొని రేపు ఎలక్షన్ చేయొచ్చు సంస్థలు అనుకూలంగానే ఉంటేనే మనం ఎల ఎలక్షన్ కమిషన్ లాంటి కొన్ని సంస్థలు అనుకూలంగా ఉంటేనే మనం పాజిటివిటీగా ఎలక్షన్కి వెళ్ళొచ్చు అనే ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారే పవన్ కళ్యాణ్ గారిని పంపించి బీజేపీ దగ్గరికి వెళ్ళి పొత్తు కోసం రికమెండ్ చేస్తున్నారు బీజేపీ తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడుతో ఉన్న ఇంతకు ముందు ఉన్న అనుభవం దృష్ట్యా అతనితో పొత్తు అనేది మంచిది కాదు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారికి చాలాసార్లు చెప్పినట్టు చాలా వార్తలు వచ్చినాయి అందుకోసమనే చంద్రబాబు నాయుడు గారితో పొత్తుకు దూరంగా బీజేపీ ఇప్పటి వరకు ఉంటుంది నేనే కాదు బీజేపీకి సంబంధించిన నాయకులు జీవి లక్ష్మీనారాయణ గారు గాని చాలా మంది చెప్తున్నాం మాటలు ఇవి ఇప్పుడైతే చెప్పారని అంటున్నారు పవన్ కళ్యాణ్ గారితో మోదీ గారు కలవలేదా అయితే తెలంగాణ పార్టీ లేదని చెప్పింది చివరికి పవన్ కళ్యాణ్ గారిని బలిపశం చేయడం కోసం ముప్పై ఒకసారి మీరు ముంబై బలంగా ఉన్నా బలంగా ఉన్నామని చెప్పుకున్న వ్యక్తికి ఎనిమిది సీట్లు ఇచ్చారు ఎనిమిది సీట్లు డిపాజిట్ లేవు దాని వలన ఏపీ ప్రభుత్వంలో మీ డిమాండ్ నుంచి యాచించే డిమాండ్ చేసే స్థాయి నుంచి యాచించే స్థాయికి తెలుగుదేశం పార్టీ బిజెపి తీసుకొచ్చింది పార్టీ పెట్టి పది సంవత్సరాలు అయ్యండి నాకు ఆంధ్రాలో అనవసరంగా తెలంగాణలో పుట్టితే నన్ను తలకెత్తుకునే తలకెత్తుకునే అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు తెలుసా ఏంటి ఆంధ్రాలో కంటే కూడా తెలంగాణలో నేను పుట్టి ఉంటే నన్ను తెలంగాణ ప్రజలు ఆశీర్వదించేవాళ్ళు అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు నిజంగానే ఆశీర్వదించారు తెలంగాణ ప్రజలు అతి తక్కువ సమయంలో నామినేషన్ వేసిన ఒక ఎటువంటి సెలబ్రిటీ స్టేటస్ లేని బరెలెక్కనే బరలక్క శిరీష లియాస్ బర్రెల అమ్మాయికి సుమారు ఫైవ్ థౌజండ్ పైన వచ్చినాయి మీ పార్టీ తెలంగాణ విభాగం అధ్యక్షుడు శంకర్ గౌడ్ గారికి వచ్చింది నాలుగు వేల ఓట్లు అది మీ పార్టీ పరిస్థితి తక్కువ టైంలో వచ్చాం తక్కువ టైం లో వచ్చే ఆ మాకీ పరిస్థితి గురించి అక్కడ జరిగింది సామాన్య వ్యక్తి ప్రజలకి రీచ్బిలిటీ తీసుకోవడానికి ఎందుకంటే మా దెవతి బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం జనసేన పార్టీకుంది జనసేన పార్టీ నాయకులకు ఉంది సో రాజేశ్వరి గారు ఇప్పుడు అక్కడ తక్కువ సమయంలో ఒక వ్యూహం ప్రకారం మేము డెసిషన్ తీసుకున్నాము అనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధం